ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. కట్నం అడిగేవాడి గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో Nara Lokesh 43వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. సో 43 ఏళ్లలో ఆయన సాధించిన ప్రగతి ఏంటి, ఆయన జీవితంలో ఆయన చేసిన సుపరిపాలనలో హైలైట్స్ ఏంటి మాట్లాడుకుందాం. మనతో పాటు యాడ్ అయ్యారు senior journalist and political analyst Katta Karthik గారు. నమస్కారం సార్. Nara Lokesh గారు ప్రజలకు ఏం చేశారంటే ఏం చెప్తారు?
Nara Lokesh ఒక రోల్ మోడల్ నేటి తరానికి. ఎలా రోల్ మోడల్ అంటే పాయింట్ టు పాయింట్ చెప్పే ప్రయత్నం చేస్తా. మొదటి పాయింట్, Nara Lokesh గారు ఎదుర్కొన్నన్ని అవమానాలు ఇంకెవరూ ఎదుర్కోలేదు. అన్ని అవమానాలు తట్టుకొని నిలబడ్డారు. సహజంగా మనకు ఒక అవమానం రాగానే ఎందుకురా ఈ జీవితం అనుకొని పక్కెళ్ళిపోతాం. కానీ Nara Lokesh గారు పుట్టుకను అవమానించారు, క్యారెక్టర్ను అవమానించారు, పర్సనాలిటీని అవమానించారు, భాషను అవమానించారు. ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలో అన్ని అవమానాలు ఎదుర్కొన్నారు. ఎన్ని ట్రోలింగ్స్ ఎదుర్కోవాలో అన్ని ట్రోలింగ్స్ ఎదుర్కొన్నాడు. ఈ భారతదేశంలో ఎక్కువ అవమానాలు ఎదుర్కొన్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరు అంటే Nara Lokesh పేరు చెప్తారు. పప్పు అని ఆయనకు ముద్రేశారు. కానీ ఆ నాయకులు ఇవాళ Nara Lokesh చూసి నిప్పు అని అంటున్నారు. అది Nara Lokesh. సో పప్పు అన్న వాళ్ళ చేతే నిప్పు అనిపించుకోవటం మొదటి రకం. రెండోది, ఆయన 2009 ఎన్నికల్లో బ్యాక్ ఎండ్లో పార్టీ కోసం పనిచేయడం స్టార్ట్ చేశారు. నిజానికి 2009 ఎన్నికల్లో ఆయన పనిచేస్తున్నారనే విషయం ఎవరికి తెలియదు. ఆయన పార్టీ సభ్యత్వం, పార్టీ సభ్యులకి ఇన్సూరెన్స్, పార్టీ కార్యకర్తలకి బీమా, ఇది మాత్రమే. అంటే పార్టీ సంక్షేమం, కార్యకర్తల సంక్షేమం అనే దాన్ని ఆయన పాయింట్అవుట్ చేశారు. అంటే కార్యకర్తల పార్టీ అని ఎన్టీ రామారావు ఏదైతే చెప్పారో ఆయన మొదటి పనే అది. సో కాబట్టి మనం మన ప్రయారిటీ ఎవరు అంటే మన పల్లకి మోసే కార్యకర్తలు అని గుర్తించినటువంటి వ్యక్తి Nara Lokesh. ప్రతి రాజకీయ నాయకుడు ఇది అర్థం చేసుకోవాలి. పదవి వచ్చిన తర్వాత దాని కారకులైన కార్యకర్తల్ని మర్చిపోతుంటారు కదా చాలా మంది. కానీ Nara Lokesh రాజకీయ జీవితమే కార్యకర్తల్ని గుర్తుపెట్టుకోవడంతో, కార్యకర్తలకి ఏదో ఒకటి చేయాలని దాంతో స్టార్ట్ అయింది. ముందు తనకు పదవి రావాలని కాదు, కార్యకర్తలకు ఇంపార్టెన్స్ రావాలని స్టార్ట్ అయింది. ఇది రెండు. మూడోది, Nara Lokesh గారు 2014లో టీడీపీ విభజిత రాష్ట్రంలో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్న తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టి మంత్రి పదవి తీసుకున్నారు. అప్పట్లో చాలా విమర్శలు, ఎమ్మెల్సీ ఏంది, ఎన్టీ రామారావు గారి మనవడు, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఎన్నికల్లో పోటీ చేసి గెలవచ్చు కదా, ఎన్నికల్లో పోటీ చేస్తే గెలవలేడా, ఎందుకు ఎమ్మెల్సీ తీసుకోవాలి, ఎందుకు డైరెక్ట్గా మంత్రి పదవి ఇవ్వాలి అనేది. అయితే Nara Lokesh గారు 2019 ఎన్నికల్లో మంగళగిరి సీటు తీసుకున్నారు. చాలా రిస్కీ సీటు. 1983, 85లో తప్ప, ఒక పార్టీకి హవా ఉన్న రోజుల్లో తప్ప ఏనాడు గెలవని సీట్ అది. కొన్ని దశాబ్దాలుగా అక్కడ విజయం లేదు పార్టీకి. అలాంటి సీట్ని ఎంచుకున్నారు. సరే, ఓడిపోయారు. సహజంగా ఓడిపోతే అవకాశం ఉంది, ఓడిపోయారు. అప్పుడు నారా లోకేష్ గారి మీద చాలా విమర్శలు. ఇగో ఈయన ఎమ్మెల్యేగా గెలవలేడు, చంద్రబాబు నాయుడు గారు కొడుకు అని తప్ప ఆయనకి ఏం ఇంపార్టెన్స్ ఉంది అని చాలా మంది మాట్లాడారు. కానీ అదే మంగళగిరిలో 90,000 మెజార్టీ తోటి 2024 ఎన్నికల్లో గెలిచారు. ఇంకొక విషయం ఇక్కడ కీలకంగా చెప్పుకోవాలి. అదే నారా లోకేష్ గారికి 2024 ఎన్నికల కంటే ముందు, అయ్యా మంగళగిరి సీట్ అనేది రిస్కీ సీటు, పార్టీ అధికారంలోకి వచ్చినా సరే మీరు ఓడిపోతే మీ రాజకీయ జీవితానికి పులుస్తా పడిద్ది, ఈజీగా గెలిచే సీటు తీసుకోండి, భీమిలి తీసుకోండి, గాజువాక తీసుకోండి, కుప్పం తీసుకోండి, హిందూపురం తీసుకోండి, మీ ఇష్టం, వేరే సీట్ ఎంచుకోండి అని అంటే ఆయన పార్టీలో అవకాశం ఉండి కూడా వేరే సీటు తీసుకోవటానికి లేదు. నాయకుడు అంటే రిస్క్ నుంచే పార్టీని గెలిపించుకోవాలి, రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడాలి అని అదే మంగళగిరిని తీసుకొని 90,000కు పైగా మెజార్టీతో గెలిచారు. నిజానికి సేఫ్ జోన్ సీట్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన మెజార్టీ కంటే రిస్క్ సీట్లో నారా లోకేష్ గారు గెలిచిన మెజార్టీ చాలా ఎక్కువ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ జోన్ సీటేగా. పులివెందుల రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు తరతరాలుగా నిర్మించినటువంటి కంచి కోటని ఆయన తీసుకున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల సీటు తీసుకునే నాటికి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా విజయమ్మ ఉన్నారు. విజయమ్మనేమో వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా పంపించి, సంబంధం లేని చోటకి పంపించి, సొంత తల్లిని తన కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని సేఫ్ జోన్ సీట్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు అయి ఉంటే తనకు తను ఒక సీటు నిర్మించుకోవచ్చుగా.
ఎగ్జాక్ట్లీ.
కానీ నిర్మించుకోలేకపోయాడు. రాజశేఖర్ రెడ్డి గారు పులివెందుల నిర్మించుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు వేరే నియోజకవర్గాన్ని తన కంచి కోటగా నిర్మించుకోవచ్చుగా. నాయకుడి పర్ఫార్మెన్స్ అక్కడేగా బయటపడేది. అది నారా లోకేష్ గారు తన పర్ఫార్మెన్స్ చూపించుకున్నారు, తనకి కంచికోట నిర్మించుకోవడం ద్వారా, తనకి కంచికోట నిర్మించుకోవడం ద్వారా. ఇంకో విషయం కూడా చెప్తా, కుప్పంకి చంద్రబాబు నాయుడు గారు తను తాను కంచికోటగా నిర్మించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు తండ్రి ఎమ్మెల్యే కాదు, ఆయన నుంచి వచ్చింది కుప్పం కాదు. కుప్పంని తనకు తానుగా నిర్మించుకున్నారు కంచికోటగా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మంగళగిరిని తన కోటగా నిర్మించుకోవాలని నారా లోకేష్ గారు అనుకున్నారు. ఆ రిస్క్ తీసుకున్నారు, తన పర్ఫార్మెన్స్ చూపించుకున్నారు, 90,000 పైగా మెజార్టీతో గెలిచారు. ఇక్కడ నీకు ఒక విషయం చెప్పాలి. పులివెందుల్లో మొన్న మెజార్టీ కంటే కుప్పంలో నారా లోకేష్ గారి మెజార్టీ ఎక్కువ. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మెజార్టీ కంటే మంగళగిరిలో నారా లోకేష్ గారి మెజార్టీ ఎక్కువ. తండ్రి నిర్మించి కన్నా కొంచెకోట బద్దలైపోతుంది. మన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూడా వైసీపీ ఓడిపోయింది కదా.
అవును.
సో జగన్మోహన్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ వల్ల తన తండ్రి నిర్మించిన కంచి కూడా బద్దలైపోతుంది, ఆయన మెజార్టీ కూడా తగ్గిపోతుంది. కానీ ఇక రిస్కీ సీటు తీసుకున్నటువంటి నారా లోకేష్ గారు తన కంచికోటని చాలా బలంగా నిర్మించుకుంటున్నారు అని చెప్పడానికి మొన్న ఎన్నికల తీర్పు ఒక ఉదాహరణ.
ఇంకొక మాట కూడా మనం చెప్పాలి, తల్లికి తండ్రికి ఇచ్చే విలువ. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు చూస్తాం, తల్లి మీద కోర్టు కేసు చూస్తాం, తల్లిని పార్టీ నుంచి ఇంటి నుంచి నెట్టివేయటం మనం చూస్తాం, చెల్లి చేస్తున్న ఆరోపణ చూస్తాం. కానీ Nara Lokesh గారు కుటుంబానికి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్, అది సతీమణి గారికి కావచ్చు, తల్లికి కావచ్చు, తండ్రికి కావచ్చు. తండ్రి జైల్లో ఉన్నప్పుడు పార్టీని భుజాల మీద మోయాల్సిన బాధ్యత మొత్తం Nara Lokesh గారి మీద పడ్డప్పుడు, తన తండ్రిని విడిపించుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నప్పుడు, ఒకవైపు పార్టీ నాయకుడిగా, ఒకవైపు తండ్రికి కొడుకుగా ఆయన చూపించినటువంటి పర్ఫార్మెన్స్ అమోఘం, అద్భుతం. నిజానికి ఆ రోజు పార్టీ కార్యకర్తలు అధైర్యంలో ఉన్నారు. వాళ్ళకి ధైర్యం ఇస్తూ, తను ధైర్యంగా ఉంటూ పోరాటం చేస్తూ, తన తండ్రి ఒకవైపు న్యాయ పోరాటం, ఇంకొకవైపు రాజకీయ పోరాటం, ఇంకోటి ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, రాజకీయంగా పార్టీని నిలబెట్టుకోవాలి, పార్టీని గెలిపించుకోవాలి. ఆ టైంలో Nara Lokesh గారు చూపినటువంటి తెగువ కావచ్చు, ఆయన పర్ఫార్మెన్స్ కావచ్చు, నిజంగా అద్భుతం. ఇదంతా 2024 కంటే ముందు. ఇప్పుడు 2024 తర్వాత మనకు వద్దాం. 2024 తర్వాత గెలిచారు, విద్యాశాఖ, IT శాఖని Nara Lokesh గారు తీసుకున్నారు. సహజంగా విద్యాశాఖని ఎవరు తీసుకోరు, ఎందుకంటే అది చాలా రిస్కులు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి ఆ విద్యాశాఖ అనేది. దాన్ని తీసుకున్నారు. ఇవాళ చూడు, ప్రభుత్వ పాఠశాలని ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మారుస్తున్నారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ దేశంలో ఏ ప్రభుత్వ పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా జరగంది ఇది. ఎందుకు? ప్రైవేట్ పాఠశాలలో పేరెంట్స్కి టీచర్స్కి మధ్య ఇంటరాక్షన్ ఉంటుంది. పిల్లల మంచి చెడు, బలాలు బలహీనతలు అన్నీ కూడా పేరెంట్స్ టీచర్స్ డిస్కస్ చేసుకొని పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలన్న దాని మీద ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. దాన్ని ప్రభుత్వ పాఠశాలలో స్టార్ట్ చేసి దాన్ని ఒక యజ్ఞంలాగా కంటిన్యూ చేస్తున్నారు Nara Lokesh గారు. అంటే ప్రభుత్వ పాఠశాలని బాగు చేయాలని ఒక తపన. ప్రభుత్వ పాఠశాలను బాగు చేయాలంటే మామూలుగా ఏం కావాలి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు గోడలకి రంగులు కాదు, ముందు టీచర్స్ కావాలి. అందుకని మెగా డిఎస్సి ద్వారా దాదాపు 16,000 మంది టీచర్ ఉద్యోగాన్ని భర్తీ చేశారు Nara Lokesh గారు. అధికారాన్ని చేపట్టి కేవలం సంవత్సరాలు దాటింది అంతే. ఈ సంవత్సరాల్లో మెగా డిఎస్సి పడింది, మరొక డిఎస్సి పట్టానికి రంగం సిద్ధమవుతా ఉంది. అంటే ముందు ప్రభుత్వ పాఠశాలలో టీచర్స్ ఉండాలి అని ఒక దానికి వచ్చేసి మెగా డిఎస్సిని కంప్లీట్ చేయించి నియామకాలు కూడా కంప్లీట్ చేయించారు ఆయన. సో ఆయన ఐడియాలజీ చూడు ఇక్కడ నీకు, ప్రభుత్వ పాఠశాలను బాగు చేయాలని ఒక తపన చూడు, 100% అక్షరాస్యత సాధించాలనే పట్టుదలతో ముందుకెళ్తా ఉన్నారు. ఇది విద్యాశాఖ మంత్రిగా. రెండోది IT శాఖ మంత్రిగా. IT శాఖ మంత్రిగా మనం చెప్పుకోవాల్సిందంటే గూగుల్ డేటా సెంటర్ ఈ దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్, అమెరికా వెలుపల ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్. 1,00,000 కోట్లకు పైగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎవరు సాధించారు? Nara Lokesh సాధించారు. ఆయన అమెరికా వెళ్ళి గూగుల్ క్లౌడ్ వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళని ఒప్పించి గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్ పట్టుకొచ్చారు. మన దేశంలో ఎన్నో అభివృద్ధి చెందిన ప్రాంతాలు, రాజధానులు, వాటన్నిటినీ కాదనుకొని ఆంధ్రప్రదేశ్ వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది. దాని వెనకాల Nara Lokesh గారి కృషి ఉంది. దాన్ని నేను నువ్వు చెప్పడం కాదు, సుందర్ పిచాయ్ గూగుల్ CEO, ఈ ప్రపంచంలో క్రెడిబిలిటీ ఉన్నటువంటి పర్సనాలిటీ, ఆయనే చెప్పినటువంటి మాట. సో Nara Lokesh పర్ఫార్మెన్స్కి ఇదొక కొలమానం. ఇవాళ అదొకటే కాదు, పెద్ద పెద్ద IT కంపెనీలు ఇవాళ వైజాగ్లో ల్యాండ్ అవుతున్నాయి, పెద్ద పెద్ద క్యాంపస్లు పెడతా ఉన్నాయి. దీని వెనకాల Nara Lokesh గారి కృషి, పర్ఫార్మెన్స్ అమోఘం. తర్వాత ఇంకొక వైపు పార్టీకి నాయకుడిగా కార్యకర్తలకి ఆయన ఇస్తున్న ఇంపార్టెన్స్. ఆయన ఒకవైపు విద్యాశాఖని, IT శాఖని మెయింటైన్ చేస్తూ పెట్టుబడుల కోసం ప్రయత్నం చేస్తూ, ఇంకోవైపు కార్యకర్తలకు కూడా అంతే సమయాన్ని కేటాయిస్తూ, ఒక కార్యకర్త ఒక కష్టంలో ఉన్నాడంటే వెంటనే రెస్పాండ్ అవుతారు ఆయన, వెంటనే రెస్పాండ్ అవుతారు. మంచి పిఆర్ మెయింటైన్ చేస్తున్నారు ఆయన. కేవలం పార్టీ కార్యకర్తలకి కాదు, బయట దేశంలో కూడా ఎవరైనా కష్టాల్లో ఉన్నారని Nara Lokesh గారి దృష్టికి పోయింది అంటే ఆ కష్టాన్ని తీర్చి వాళ్ళని అవసరమైతే ఇక్కడ తీసుకొచ్చేటువంటి బాధ్యతను Nara Lokesh గారు భుజాన్ని ఎత్తుకున్న సందర్భాలు అనేకం అనేకం. నేపాల్లో చిక్కుకున్న వాళ్ళు కావచ్చు, దుబాయ్లో చిక్కుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, గల్ఫ్ దేశాల్లో చిక్కుకున్నటువంటి చాలా మంది బాధితులు తమ వీడియోలు పెడితే ఆ సోషల్ మీడియా ద్వారా Nara Lokesh గారి టీంకి చేరితే Nara Lokesh గారి దృష్టికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తిరిగి భారతదేశానికి రప్పించినటువంటి ఘటనలు అనేక ఉన్నాయి. చివరికి ట్రంప్ టారిఫ్ల వల్ల మన ఆక్వా రంగానికి ఇబ్బంది పడితే ఆంధ్రప్రదేశ్లో ఆయన పెట్టుబడుల కోసం ఆస్ట్రేలియా పోయాడు. అసలు సందర్భం కాదు, కానీ మన ఆక్వా రంగం ఇబ్బంది పడుతుంది ట్రంప్ టారిఫ్ల వల్ల అనేది ఆయన మైండ్లో ఉంది. ఆస్ట్రేలియాలో మన రొయ్యకి అనుమతులు లేవంట, ఎప్పుడు అనుమతులు నిలిపేశారట. ఆ విషయాన్ని తెలుసుకున్న Nara Lokesh గారు ఆస్ట్రేలియా ప్రభుత్వానికి భారతదేశ ప్రభుత్వానికి మధ్య సంధానకర్తగా ఉండి చర్చలు జరిపి మన ఆంధ్రప్రదేశ్ రొయ్యని ఆస్ట్రేలియాకి ఎగుమతి చేసుకునే విధంగా వాళ్ళని ఒప్పించి దాన్ని షార్ట్అవుట్ చేసిన తీరు. నిజానికి అది కేంద్రం చూసుకునే పని, ఒక రాష్ట్ర మంత్రి చేసే పని కాదు, ఎవరైనా కేంద్ర మంత్రి చేస్తారు ఆ పని. కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆక్వా రంగంలో ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పేసి అవకాశం వచ్చింది కదా అని దాన్ని అదునుగా తీసుకొని ప్రజలకి మంచి చేయడానికి తన సంధానకర్తగా వ్యవహరించారు. ఆస్ట్రేలియా ప్రభుత్వాన్ని ఒప్పించడం అంటే చిన్న విషయం కాదు. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం నిషేధం ఉంచారు మన రొయ్యల మీద, ఆ నిషేధాన్ని ఎత్తివేపించారు ఆయన. కాబట్టి is good. అంటే అతని పర్ఫార్మెన్స్ గురించి నువ్వు నేను చెప్పడం కాదబ్బా. భారతదేశ ప్రధాని ఈ రోజు వరకు 2014లో మోడీ గారు దేశ ప్రధాని అయ్యారు. ఇప్పుడు 2026 నడుస్తుంది, అంటే దాదాపు 12 సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ రోజు వరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఎందుకంటే డైరెక్ట్ గా బీజేపీ ఈ దేశంలో 16 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. సో ఎన్డీఏ కూటమి ద్వారా 21 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఏ ముఖ్యమంత్రికి ఇవ్వనంత సమయం, ఏ కేంద్ర మంత్రికి ఇవ్వనంత సమయం Nara Lokesh గారిని పిలిపించుకొని తన పర్సనల్ టైంలో గంటల సమయం ఇచ్చి Nara Lokesh గారితో ముచ్చటించి, Nara Lokesh గారు కేవలం ఒక రాష్ట్ర మంత్రే సార్, టీడీపీ కార్యకర్తలకు పెద్ద నాయకుడికి అయితే కావచ్చు కాక, కానీ దేశంలో నరేంద్ర మోడీ గారికి ఒక రాష్ట్ర మంత్రిగానే చూస్తారు ఆయన్ని. కానీ అయినా సరే Nara Lokesh గారి పర్ఫార్మెన్స్ని, ఆయనలో ఉన్న విజన్ని చూసి కొన్ని గంటల కొద్ది సమయం ఇచ్చి ఆయనతో తన ఐడియాలజీని షేర్ చేసుకున్నారు, తనకున్న అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నారు. ఆయనతో కలిసి డిన్నర్ చేశారు. సో ఇది Nara Lokesh గారు అంటే ఒకసారి కాదు, 2 సార్లు 3 సార్లు జరిగింది. కానీ ఒక్కసారి మాత్రం మనం ఖచ్చితంగా గట్టిగా చెప్పి తీరాలి. ఇది Nara Lokesh గారికి వస్తున్నటువంటి క్రెడిబిలిటీయో ఆయన పర్ఫార్మెన్స్కి వస్తున్నటువంటి మార్కులుగానో చూడాలి.
యా.
ఇంకోటి, ఇవాళ Nara Lokesh గారిని ఇంటర్నేషనల్ మీడియా గుర్తిస్తుంది. ఇప్పుడు ఆయన దావోస్లో ఉన్నారు. ఎందుకోసం వెళ్ళారు? రాష్ట్రంలో పెట్టుబడుల కోసం వెళ్ళారు. ఆయన బ్రాండింగ్ని, అంటే చంద్రబాబు నాయుడు గారికి సహజంగా IT brand ఉంటుంది, పెట్టుబడుల బ్రాండ్ ఉంటుంది. ఆ దాన్ని అందిపుచ్చుకున్నటువంటి వ్యక్తిత్వం Nara Lokesh గారు. మనం క్లియర్గా గూగుల్ డేటా సెంటర్ తీసుకురావటం కావచ్చు, తర్వాత పెద్ద పెద్ద IT centres వైజాగ్లో ఏర్పాటు చేసినటువంటి విధానంలో Nara Lokesh గారి పనితనం కావచ్చు IT శాఖ మంత్రిగా, ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే అగ్రెసివ్నెస్, ప్రత్యర్థుల్ని వేటాడే విధానం. ఇప్పుడు పార్టీ కార్యకర్తలను రక్షించుకునే దానికోసం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టే వాళ్ళని రెడ్ బుక్ అనేటువంటి పేరుతోటి ఒక సంచలనాన్ని ఆయన లేపారు. మా చట్ట విరుద్ధంగా టీడీపీ కార్యకర్తని, రాష్ట్ర ప్రజల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో అధికారంకి వచ్చిన తర్వాత వదిలిపెట్టను అంటూనే చట్టపరంగా శిక్షిస్తాను. మళ్ళీ చట్టాన్ని దాటేమన్నాడు ఆయన. చట్టపరంగా శిక్షిస్తాను అంటే ఆయన పరిధి ఆయనకు తెలుసు, చట్టపరంగా పని చేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికీ వైసీపీ వాళ్ళకి ఆ రెడ్ బుక్ గుర్తొస్తే నిద్ర కూడా పట్టదు. ఇప్పటికీ వైసీపీ వాళ్ళు నిద్ర లేస్తే ఏమంటారు? రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, red book red book red book అంటారు. ఏ వైసీపీ నాయకుడు అరెస్ట్ అయినా రెడ్ బుక్ ప్రకారమే అరెస్ట్ అయ్యారంటారు.
అవును.
అంటే అంతగా ఇంపాక్ట్ చూపించింది వైసీపీ నాయకులు ఆ రెడ్ బుక్. అంటే ఒకప్పుడు Nara Lokesh ఎంత తక్కువ అంచనా వేశారో ఇప్పుడు పొద్దున్న లేస్తే Nara Lokesh గురించి చర్చ. అసలు చంద్రబాబు నాయుడు తక్కువ తలుచుకుంటారు వాళ్ళు, Nara Lokesh ఎక్కువ తలుచుకుంటారు వాళ్ళు. వాళ్ళకి నిద్ర కూడా పట్టనిట్లే Nara Lokesh. సో రాజకీయ ప్రత్యర్థుల్ని ఆ వేటాడే విధానం, ఆ అగ్రెసివ్నెస్ అది ఎన్టీఆర్ నుంచి వచ్చింది. కార్యకర్తలకు ఇంపార్టెన్స్ ఇచ్చే తీరు అది ఎన్టీఆర్ నుంచి వచ్చింది. IT కంపెనీని ఆకర్షించే విధానం, పెట్టుబడులను తీసుకొచ్చే విధానం, ఒక మేధస్సు అది చంద్రబాబు నుంచి వచ్చింది. అంటే తాత తేజస్సు, తండ్రి మేధస్సు కలగలిపినటువంటి వ్యక్తిత్వం, నాయకత్వానికి మరో రూపం, అవమానాలు చెక్కిన శిల్పం Nara Lokesh. ఇది బలంగా చెప్పొచ్చు.
Thank you Karthik గారు. సో మరొకసారి Nara Lokesh గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు. చూస్తున్నాండి ManamTV.